హాయ్ అండి, నేను మీ సునీత కిచెన్. అందరు బాగున్నారా అండి? కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఈరోజు డ్యూటీ లీవ్ తీసుకొని ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాను. మా పిల్లలకి టమాటా రైస్ చేయాలంట. ముందు ప్యాన్ పెట్టుకొని ఒక 2 పావులు నూనె పోసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, పోపు గింజలు వేసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, చిటికెడంతా పసుపు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క. రైస్లో టమాటా రైస్ కదండి, ఇవి టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకున్నాను. 3 టమాటాలు మిక్సీలో వేసి ఒక మిర్చి వేసి దీంట్లో కొంచెం పల్లీల పొడి, పుట్నాల పొడి వేసాను. మెత్తగా చూసారా, ఈ వీడియోలో కనపడ్డట్టుగా ఇంత మెత్తగా దీన్ని మిక్సీ చేసుకొని అదంతా దీంట్లో పోయాలి.
పోయి పోయి 1 1 go go.
కొంచెం హైలో పెట్టుకోవాలి. Gas హైలో పెట్టుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన ఇదంతా పెట్టుకొని, ఇది ఉంది కదా, దీని చూసారా, దీన్ని మన మార్కెట్లో కూడా దొరుకుతుంది.
Soya soya.
మనం తగినంత
Start start.
ఒక స్పూన్ చాలండి కారం, ఒక స్పూన్ కారం. ఎవరి కారం ఎక్కువ తినే వాడికి కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళకి 1 స్పూన్ అయినా వేసుకోవచ్చు.
చెప్పు.
ఇలా మొత్తం కలుపుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. పొడి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇది నైట్ మిగిలిపోయిన అన్నము. దీన్ని అంత పుల్లలు పుల్లలుగా ఇలా చేసుకోవాలి. ఈ అన్నం అంతా వేసుకున్న తర్వాత లాస్ట్లో మనం సాల్ట్ వేసుకోవాలి రుచికి తగ్గట్టుగా. అంతా ఇలా కలుపుకున్న తర్వాత లెమన్ ఉంది కదా, ఈ లెమన్ ఒక చెక్క ఇలా పిండుకోవాలి. ఎవరిష్టం వాళ్ళదండి, పులుపు ఎవరు ఎంత తింటారో అంత కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర తగినంత ఇలా వేసుకొని వీటిని కలుపుకొని ప్లేట్లో సర్వే చేసుకొని తినచ్చు.